V News Telangana news కి స్వాగతం. భారతీయ డిఎన్ఏ లో ఉంది లౌకికత్వం కాదు, సౌబ్రాతృత్వం అని మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల సెమినార్ హాల్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో దేశంలో ఎమర్జెన్సీ విధించింది. యాభై సంవత్సరాలు పూర్తవుతున్న వేళ ఎమర్జెన్సీ చీకటి రోజులను స్మరించుకుంటూ నియంతృత్వం, నిరంకుశత్వం, ఎమర్జెన్సీ చీకటి రోజులు అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. ఈ సందర్భంగా మహారాష్ట్ర మాజీ గవర్నర్, ఎమర్జెన్సీ వ్యతిరేక ఉద్యమకారుడు సిహెచ్ విద్యాసాగర్ రావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీన ఈ దేశంలో ఇందిరాగాంధీ నియంతృత్వ పోకడలతోటి ఎమర్జెన్సీని విధించిందని, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఉద్యమించిన వాళ్లపై మీసా చట్టం కింద కేసులు నమోదు చేసి ఏళ్ల తరబడి జైల్లో ఉంచారని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. ఈ దేశంలో నిరంకుశత్వంతో ఎమర్జెన్సీని విధించింది నియంతృత్వ పోకడలు అవలంబించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాజ్యాంగం గురించి మాట్లాడటం చూస్తుంటే ఆశ్చర్యం వేస్తోంది.
స్వార్థ ప్రయోజనాల కోసం ఆనాడు రాజ్యాంగం ప్రజలకిచ్చినటువంటి హక్కులను కాలరాసి, పత్రికా స్వాతంత్ర్యాన్ని లేకుండా చేసి, వ్యక్తిగత హక్కులను కబలించి యావత్ భారతదేశాన్ని కారాగారంగా మార్చినటువంటి ఆ రోజు గడిచిపోయి యాభై సంవత్సరాలు నిండినాయి. అయితే అటువంటి పరిస్థితి మళ్ళీ ఉండడానికి వీల్లేదని అప్పటి ప్రజలు డెబ్బై ఏడులోనే మరొకసారి ఓటింగ్లో పాల్గొని ఆ ప్రభుత్వాన్ని, ఏదైతే ఎమర్జెన్సీని విధించినటువంటి ప్రభుత్వాన్ని మరి ఓడించడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ అటువంటి భయంకరమైనటువంటి వాతావరణం భారతదేశానికి రాదు అనేటువంటి నమ్మకంతో ప్రజలు ఉన్నారు. కానీ నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నటువంటి ఆ స్థలిలో నరేంద్ర మోడీ గారు, మన ప్రియతమ నాయకుడు, భారత ప్రధాని, మూడు సార్లు ఎన్నికైనటువంటి మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పినారు, యాభై సంవత్సరాలు గడిచిపోయింది, ఆ భయంకరమైనటువంటి ఎమర్జెన్సీ ముగిసిపోయి మళ్ళీ అటువంటిది తలెత్తుకునే వీలు ఈ భారతదేశంలో అటువంటి పరిస్థితి రాదు అని చెప్పడం జరిగింది. దీనికి ప్రతిగా ప్రతిపక్ష నాయకులు మళ్ళీ రాజ్యాంగాన్ని చూపెడుతూ మళ్ళీ అదే పరిస్థితి ఉంది ఇన్ని ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలని ఎమర్జెన్సీని మళ్ళీ గుర్తు చేస్తున్నారు ప్రజలకు. కాబట్టి భారత ప్రజలందరూ కూడా అప్పటి పరిస్థితులను వివరంగా తెలుసుకొని భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా చూస్తామనేటువంటి కృత నిశ్చయానికి రావాల్సినటువంటి అవసరం ఉందని మా యొక్క విజ్ఞప్తి.